మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి, BHARATH TV నుండి నా దేశ ప్రజలకు, నా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ దైవాశీస్సులు, శుభాశీస్సులు తెలియచేస్తున్నాను. మొదటగా మన భారతదేశ ప్రధానమంత్రిగా మూడవసారి నిన్నటి దినాన ప్రమాణ స్వీకారం చేసిన మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారికి, అలాగే దేశవ్యాప్తముగా వివిధ రాష్ట్రాల నుండి ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన పార్టీల నుండి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి, ప్రాముఖ్యముగా నా తెలుగు రెండు రాష్ట్రాల నుండి తెలంగాణలో బీజేపీ పార్టీ నుండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నుండి, బీజేపీ పార్టీ నుండి ఐదుగురు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయటం తెలుగు జాతికి గర్వకారణముగా నేను ఇందు మూలముగా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి హర్షిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక విషయం ఏమిటంటే, గడిచిన పది సంవత్సరాల్లో బీజేపీ ఏ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టించుకోలేదు. కానీ ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం చేసి, చిన్నచూపు చూసి, తిరస్కరించి, తృణీకరించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకు పునాది రాయలాంటిది ప్రత్యేక హోదాని నిర్లక్ష్యం చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఇప్పుడు దేశ రాజకీయాలలో కీలక భూమిని పోషించి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి ఎన్నికైన ఎంపీలు, అలాగే దానికి నాయకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక కింగ్ మేకర్గా ఉండటం కూడా దేవుడు ఈ రాష్ట్రాన్ని ఈ దేశానికి తలమానికంగా పెట్టినందుకు ప్రభువుని నేను స్తుతిస్తున్నాను. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఈ ఆజ్ఞ జాగారూకులకు దేవతల ప్రకటన ననుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటన ననుసరించి సంభవించును. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైని అధికారి అయ్యుండి తాను ఎవరికి అనుగ్రహింప నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు, ఆయా రాజ్యము పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలుసుకొనున్నట్లు ఇలాగు జరుగును. దేవునికి స్తోత్రం. మానవుల రాజ్యాల పైన అనగా ఆకాశము క్రింద భూమి మీద ఉండే మానవుల అధికారాలు రాజ్యాల పైన సర్వసృష్టికర్త అయిన నిజదేవుడైన ఏకదేవుడైన త్రియేక దేవుడైన యేసు ప్రభువారు అధికారి అయి ఉన్నాడు అంట.
పైన ఆయన ఎవరిని నిర్ణయిస్తాడో భూమి మీద వారు రాజులు అవుతారు, ప్రధానమంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు, ఒక గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు నాయకులు అవుతారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో ప్రజలందరూ ఓట్లు వేసినా, వివిధ పార్టీల మీద అభిమానాలు చూపించినా కానీ ఓట్లు వేయటానికి అవసరమైన మనసుని, హృదయాన్ని త్రిప్పేది మాత్రం దేవుడే అనే విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవుడు ఈ దేశాన్ని పరిపాలించడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ఇటు చంద్రబాబు నాయుడు గారిని, అటు రేవంత్ రెడ్డి గారిని, దేశం మీద నరేంద్ర మోదీ గారిని నిర్ణయించాడు. కాబట్టి దేవుడు నిర్ణయించిన ప్రకారం దేశం మీద, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల మీద ప్రధానమంత్రిగాను, ముఖ్యమంత్రులుగాను, ఎమ్మెల్యే, ఎంపీలు, రాష్ట్ర కేంద్ర మంత్రులుగాను ప్రమాణ స్వీకారాలు చేశారు, చేస్తున్నారు. కాబట్టి వీరందరినీ గౌరవించటం క్రైస్తవులుగా, దైవజనులుగా, క్రైస్తవ నాయకుడుగా మన మీద ఆ బాధ్యత దేవుడు పెట్టాడు. కాబట్టి ఇందును బట్టి వారిని అభినందిస్తున్నాను. మొదటిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లా నుండి టీడీపీ ఎంపీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి, నర్సాపురం బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి, గుంటూరు పార్లమెంట్ నుండి టీడీపీ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కేంద్ర మంత్రులుగా దేవుడు అవకాశం కల్పించారు. నిన్నటి దినాన వారు ప్రమాణ స్వీకారం చేశారు. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రం నుండి బీజేపీ ఎంపీలైన కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఏదేమైనా తెలంగాణ, ఆంధ్ర రెండు తెలుగు రెండు రాష్ట్రాలు కాబట్టి దేశంలోనే అత్యధికమైన కేంద్ర మంత్రుల పదవులను సంపాదించిన రాష్ట్రాలుగా కూడా, ఉమ్మడి తెలుగు రాష్ట్రంగా కూడా చరిత్ర సృష్టించిందని ఇందును బట్టి దేవుని నేను ఎంతో స్తుతిస్తున్నాను. మరి నా తెలుగు జాతికి ఇది ఒక గొప్ప గర్వకారణం. ఒక క్రైస్తవుడుగా, ఒక దైవజనుడుగా, క్రైస్తవ ఫెలోషిప్పులకి నాయకుడుగా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి నేను ఎంతో సంతోషిస్తూ, ప్రభువును బట్టి స్తుతిస్తూ వీరందరినీ ఆశీర్వదించి ప్రార్థన చేయాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈ దేశం మీదైనా, ఈ రాష్ట్రం మీదైనా దేవుడు నియమించిన వారే ప్రధానమంత్రిగాను, ముఖ్యమంత్రులుగాను, ముఖ్యమంత్రిగాను అయ్యారు. కాబట్టి వారిని గౌరవించి, సన్మానించి వారి కొరకు ప్రార్థన చేయవలసిన అవసరం మనకున్నదని Christian Joint Action Committee C J C నుండి నేను తెలియచేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనము నుండి చదువుదాం.
ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలి అనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదకి తామే శిక్ష తెచ్చుకొందురు. ఈ బైబిల్ వాక్యం ప్రకారం కూడా దేవాతి దేవుడు మనకు సెలవిచ్చిన మాట, ఆకాశము క్రింద భూమి మీద ఉన్న ప్రతి అధికారము కూడా దేవుని వలనే కలిగినది. ప్రతి అధికారి కూడా దేవుని పరిచారకులు. ఆయన ఎవరిని నియమించాడో వారిని మనం గౌరవించాలి, సన్మానించాలి, వారిని ప్రేమించాలి కూడా, వారికి విధేయత కూడా చూపించాలి అనేది లేఖనం చెబుతుంది. ఎవరైతే దేవుడు నియమించిన అధికారులను అనగా నాయకులను, ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రులను గౌరవిస్తారో, ఎమ్మెల్యే, ఎంపీలను, రాష్ట్ర కేంద్ర మంత్రులను, లేదా గ్రామ స్థాయి నుండి దేశ స్థాయి వరకు ఉండే వివిధ హోదాలో ఉండే నాయకులను గౌరవిస్తారో అది సృష్టికర్త అయిన యేసు ప్రభు వారిని గౌరవించినట్లేనని ప్రభువారి లేఖనాల్లో సెలవిస్తున్నారు. అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి ఒకసారి చదువుదాం. మనము సంపూర్ణ భక్తి మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియునై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవాతి దేవుడు బైబిల్లో పొందుపరిచిన జీవం కలిగిన వాక్యం. ప్రతి ఒక్క భక్తుడు అనగా సృష్టికర్తను నమ్మిన, మనుషులను చేసిన యేసు ప్రభువు నమ్మిన వారందరూ సంపూర్ణమైన మాన్యత కలిగిన భక్తి చేయాలంటే, సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, గౌరవప్రదంగా భక్తి చేయాలి అంటే, ఆ భక్తికి ఆటంకాలు అవరోధాలు లేకుండా ఉండాలి అంటే మనము దేవుడు నియమించిన ప్రధానమంత్రి గారిని, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన గౌరవ ముఖ్యమంత్రులను, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులను, దేశవ్యాప్తముగా ఎన్నిక కాబడిన ఎమ్మెల్యే, ఎంపీలను, రాజ్యసభ సభ్యులను, ఎమ్మెల్సీలను, గ్రామ స్థాయి నుండి దేశ స్థాయికి ఉండే రాజకీయ నాయకులను మనం తలుచుకొని వారి నిమిత్తము ప్రార్థన చేయాలి. వారి గురించి ఉపవాసం ఉండాలి. వారు క్షేమముగా, సంతోషంగా, నీతి నియమాలతో, నిబద్ధతతో పరిపాలన చేసే విధంగా మనమందరం పాటుపడాలని దేవుడు వాక్యం ద్వారా సెలవిచ్చారు. కాబట్టి మూడు విషయాలు మనం గమనించాలి. మొదటిదిగా, ఆకాశము క్రింద భూమిపైన ఉన్న రాజ్యాలన్నిటికీ ఆకాశ మహాకాశములో అనగా పరలోకంలో ఉన్న దేవుడే అధికారి. రెండవది, ప్రతి అధికారము ఆకాశము క్రింద భూమి మీద ఉన్న, ఉంటున్న, ఉండబోయే ప్రతి అధికారము దేవుని వలనే కలిగినది. మూడవది, వీరందరి కొరకు ప్రార్థన చేయాలి, యాచనలు చేయాలి, ఉపవాసం ఉండాలి. వారందరూ వారి యొక్క ధర్మాన్ని సక్రమముగా పాటించే విధముగా ఉపవాసం ఉండాలనే లేఖనాన్ని ప్రభు మనకు సెలవిచ్చారు. కాబట్టి ఈ మూడు లేఖనాలను బట్టి వీరందరూ మనం గౌరవించి సన్మానిద్దాం. ఈ ఐదు సంవత్సరాలు వారి పరిపాలన బాగుండాలి అని, క్షేమంగా ఉండాలని కూడా ప్రార్థన చేద్దాం. మూడవసారిగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మాన్యశ్రీ నరేంద్ర మోదీ గారికి Christian Joint Action Committee C J A C నుండి శుభాకాంక్షలు. దేశ నలుమూలల నుండి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన అన్ని పార్టీలకు సంబంధించిన కేంద్ర మంత్రులందరికీ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి శుభాకాంక్షలు. అలాగే తెలుగు రెండు రాష్ట్రాల నుండి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దయతో మత సామరస్యతను కాపాడండి. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టకుండా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాలని మేము ఆకాంక్షిస్తున్నాం, అభిలాషిస్తున్నాం. ఆ విధంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాం. మీ అందరి క్షేమం కొరకు కూడా ఈ అధికారాలను ఇచ్చిన దేవాతి దేవుణ్ణి ఎప్పటికప్పుడు కొనియాడతామని కూడా తెలియచేస్తూ, అలాంటి పరిపాలన కొరకు మేము నిండు మనసుతో ఎదురు చూస్తామని కూడా తెలియచేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi, Christian Joint Action Committee National President.